So V I T university VITEEE twenty twenty ఫోర్కి ఎవరైనా అప్లై చేయకుండా ఉంటే అప్లై చేసుకోవచ్చండి. సో B.Tech అడ్మిషన్స్ అయితే ఓపెన్ ఉన్నాయి. సో దాని గురించి క్లియర్గా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దామండి. So VITEEE twenty twenty four notification already release అయిందండి. సో దాని మీద ఒక వీడియో అయితే చేస్తున్నాను. ఎలిజిబిలిటీ ఏంటి, ఎగ్జామ్ డీటెయిల్స్, ప్లేస్మెంట్స్, అసలు విఐటిలో చేరచ్చా లేదా, సో కంప్లీట్ డీటెయిల్స్ తోటి వీడియో అయితే చేస్తున్నానండి. సో ఏవైతే పాయింట్స్ ఈ వీడియోలో మిస్ అయినాయో అవి కవర్ చేస్తూ మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దామండి. సో ఎవరైనా ఈ వీడియో చూడకుండా ఉంటే వాళ్ళ కోసము ఈ వీడియో యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీకైతే చూస్తే పూర్తి అవగాహన వస్తుందండి. సో ఇక VITEEE twenty twenty four అయితే ఇది మార్చి థర్టీ ఫస్ట్ లోపల మీరు అప్లై చేసుకోవాలండి. సో ఇది చాలా పెద్ద యూనివర్సిటీ, చాలా మంచి యూనివర్సిటీ, ర్యాంకింగ్స్ పరంగా కానివ్వండి లేకపోతే ప్లేస్మెంట్స్ పరంగా కానివ్వండి, సో డౌటే లేదు. సో ఏ స్టూడెంట్ అయినా కానీ మినిమం ప్యాకేజ్ తోటి బయటకు వస్తాడు. సో ప్లేస్మెంట్స్కి విఐటి అనేది పెట్టింది పేరండి. సో దీంట్లో మొత్తం ఫోర్ క్యాంపసెస్ ఉంటాయి. సో అట్లని విఐటి ట్రిపుల్ ఈలో బ్లైండ్గా అయితే చేరొద్దు. సో ప్రీవియస్ వీడియో చూస్తే కంప్లీట్గా ఎవరికి సూట్ అవుతుంది, ఎవరికి సూట్ కాదు అనే వివరాలు క్లియర్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశానండి. సో దీంట్లో చాలా స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటుంది. సో ఆ పాయింట్ మీరు కన్సిడర్ చేసుకోవాలి. సో ప్లేస్మెంట్స్ బాగుంటాయి, బట్ అదేవిధంగా ఒక కొంతమంది లిమిటెడ్ స్ట్రెంగ్త్లోనే షైన్ అవుతారు. అటువంటి పిల్లలకైతే విఐటి అనేది సూటబుల్ కానే కాదండి. సో పూర్తి వివరాల కోసము ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అదైతే మీరు చూస్తే పూర్తి క్లారిటీ అయితే వస్తుందండి. సో ఇక నా వివరాల్లో కానీ చూసామంటే, సో మీరు మార్చి థర్టీ ఫస్ట్ లోపల అప్లై చేసుకోవాలండి. సో విఐటి ట్రిపుల్ వచ్చేళ్ళకి ఏప్రిల్ నైన్టీన్త్ నుంచి థర్టీయత్ వరకు జరుగుతాయండి. సో రిజల్ట్స్ వచ్చేళ్ళకి థర్డ్ మే ట్వంటీ ట్వంటీ ఫోర్న ఇస్తారండి. సో కౌన్సిలింగ్ ఇక్కడ టు బి అనౌన్స్డ్ అని ఉంది కానివ్వండి, జనరల్గా రిజల్ట్ డిక్లేర్ చేసిన నెక్స్ట్ డే నుంచే ఈ ఆన్లైన్ కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ అవుతుందండి. లాస్ట్ డేట్ ఆఫ్ అడ్మిషన్ వచ్చేళ్ళకి seventh July twenty twenty four అండి. సో ఇది అప్లై చేయడానికి అప్లికేషన్ కాస్ట్ వచ్చేళ్ళకి thirteen hundred and fifty rupees అండి. సో ఇక నా ఎగ్జామ్ సెంటర్స్ కానీ తీసుకుంటే తెలంగాణలో హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, నల్గొండ, వరంగల్లో ఉన్నాయండి. ఆంధ్రప్రదేశ్లో వచ్చేళ్ళకి అమరావతి, అనంతపూర్, ఏలూరు, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, శ్రీకాకుళం, తణుకు, తిరుపతి, విశాఖపట్నంలో ఉంటాయండి. సో నెక్స్ట్ సెలక్షన్ క్రైటీరియా అంటే, సో జనరల్గా విఐటి ట్రిపుల్ ఈ ర్యాంక్ ఏదైతే వస్తుందో సో దాంట్లో లెస్ దాన్ వన్ ల్యాక్ ఉంటే మీరు అన్ని క్యాంపస్కి ఎలిజిబుల్ అండి. So more than one lakh అయితే you are eligible only for V I T A P and V I T Bhopal campus అండి. అంటే వెల్లూరు క్యాంపస్కి కానివ్వండి, చెన్నై క్యాంపస్కి కానివ్వండి, సో వన్ ల్యాక్ దాటిన ర్యాంక్ ఉన్న పిల్లల్ని అలౌ చేయరండి. ఆ పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. సో అదేవిధంగా ఆన్లైన్ కౌన్సిలింగ్ మీరు పార్టిసిపేట్ చేయాలంటే five thousand nine hundred rupees కట్టాలండి. సో కట్టి మీరు ఆన్లైన్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. తర్వాత మీకు సీటు వచ్చిన తర్వాత మీరు రిజర్వ్ చేసుకోవచ్చు అండి. సో ఇంకొకటి ఏంటంటే మీరు ఈ ఆన్లైన్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు క్యాంపస్ కానివ్వండి, ప్రోగ్రామ్ కానివ్వండి, ఫీ కేటగిరీ, ఇక్కడ category one two three four అట్టు ఉంటాయండి. వాటిలో ఫీ కేటగిరీ కూడా ఇచ్చుకుంటూ మీరు వెబ్ ఆప్షన్స్ అనేటివి ఇవ్వవలసి ఉంటుంది. So once required fee is paid, provisional admission letter will be available in the portal. మీరు ఫీ పే చేసిన తర్వాత మీకు అడ్మిషన్ లెటర్ అనేది ఇచ్చేస్తారు. సో ఒకసారి అడ్మిషన్ అయిపోయిన తర్వాత అలాటెడ్ క్యాంపస్ కానివ్వండి, లేకపోతే ప్రోగ్రామ్ కానివ్వండి, ఫీ కేటగిరీ కానివ్వండి, ఇంకా మార్చుకోవడానికి కుదరదండి. సో viteee వాళ్ళది ఈ ఆన్లైన్ కౌన్సిలింగ్ అనేది కొంచెము జాగ్రత్తగా చేయాలండి. లేకపోతే మీకన్నా పెద్ద ర్యాంక్ వాళ్ళకేమో మంచి బ్రాంచెస్ వస్తాయి, మీకైతే మిస్ అయ్యే అవకాశం ఉంది. సో అందుకని కౌన్సిలింగ్ అప్పుడు మనము సీజీఎం ట్వంటీ ట్వంటీ ఫోర్లో క్లియర్గా డిస్కస్ చేద్దామండి. ఇక నా స్కాలర్షిప్ వివరాలకు కానీ వస్తే, సో వన్ టు టెన్ కానీ వస్తే హండ్రెడ్ పర్సెంట్ స్కాలర్షిప్ ఉంటుందండి ఫోర్ ఇయర్స్కి కూడా. సో లెవెన్ నుంచి ఫిఫ్టీ వరకు ఉంటే seventy five percent fee waiver ఉంటుందండి ఆల్ ఫోర్ ఇయర్స్కి. అదేవిధంగా ఫిఫ్టీ వన్ నుంచి హండ్రెడ్ ర్యాంక్ హోల్డర్స్కి fifty percent tuition fee waiver ఉంటుందండి ఫోర్ ఇయర్స్కి. అదేవిధంగా వన్ నాట్ వన్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ర్యాంక్గానే ఉంటే twenty five percent fee waiver ఉంటుందండి ఆల్ ఫోర్ ఇయర్స్కి. సో ఇక్కడ ఫీ స్ట్రక్చర్ వస్తే ఇక్కడ గ్రూప్ ఏ, గ్రూప్ బి అని బ్రాంచెస్ ఉంటాయండి. గ్రూప్ ఏ బ్రాంచెస్ ఇక్కడ క్లియర్గా మీరు చూడొచ్చు. సో వీటిల్లో వచ్చేళ్ళకి మీకు after concession one lakh seventy three thousand ఉంటుందండి. So caution deposit three thousand ఉంటుందండి. సో ఫస్ట్ ఇయర్కి మీరు one lakh seventy six thousand కట్టవలసి ఉంటుందండి. సో అదేవిధంగా గ్రూప్ బి బ్రాంచెస్ అంటే మీరు ఇక్కడ సిఎస్సి రిలేటెడ్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా E C E related branches, so mechanical related branches అవన్నీ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. సో వీటికి ఆఫ్టర్ కన్సెషన్ పర్ యానమ్ వచ్చేసరికి వన్ ల్యాక్ నైంటీ ఫైవ్ థౌసండ్ కట్టాలండి. So including caution deposit one lakh ninety eight thousand rupees కట్టవలసి ఉంటుందండి. ఇక వచ్చేళ్ళకి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే viteee triple E గురించి ఇక్కడ ఫోన్ నెంబర్ ఇచ్చానండి. సో ఈ ఫోన్ నెంబర్కి మీరు కన్నా ఫోన్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అవుతారు. అదేవిధంగా మీరు ఈమెయిల్ కూడా చేయించండి. సో మరిన్ని వివరాల కోసము నేను ఏదైతే ప్రీవియస్ వీడియో ఆల్రెడీ చేస్తున్నానో ఆ వీడియో అయితే చూడండి. ఆ వీడియో యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను అండి. So I hope you have understood. మీకు కానీ నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.